పొగచేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువు ఎట్లు కప్పబడును, అట్లు కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది.
మనలో చాలా మందికి ఏది మంచిదో ఏది చెడ్డదో తెలుసు, కానీ తెలిసినా దాన్ని మనం పాటించం. ఎందుకంటే లైక్ అగ్గిని పొగ దాచేసినట్టు మన కోరికలు, మన ఆశలు మన నాలెడ్జ్ ని కప్పేస్తున్నాయి. ఎగ్జాంపుల్ కి ఈ రోజుల్లో ఎన్నో రేప్స్ జరుగుతున్నాయి, కానీ ఆ రేప్స్ చేసిన వాళ్ళకి వాళ్ళకి తెలియదా ఇది మంచిదో చెడ్డదో అని? అయినా వాళ్ళ డిజైర్స్, కోరికలు, ఆశల వల్ల కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు. మనకి నాలెడ్జ్ ఉంది, కానీ డిజైర్స్ వల్ల మనం కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేం. మన డెసిషన్స్ మీద కంట్రోల్ తెచ్చుకోవాలి అంటే మన కోరికల్ని ఫస్ట్ తెలుసుకోవాలి అండ్ అవి మనకి యూస్ఫుల్లా కాదా అని తెలుసుకోవాలి. మన డెసిషన్స్ మన చేతుల్లో ఉండాలి, డిజైర్స్ చేతుల్లో కాదు.